ఇది కూడా మీ మన ఇల్లే అంతా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Komera Jayasankar Telugu. Friends, ఈరోజు అన్న కొడుకు సంబంధం చూడొచ్చినాం ఫ్రెండ్స్. వచ్చి అలాగే జూనాల ఇంటికి వచ్చినాం. మా భార్య వాళ్ళ చెల్లెలు భర్త వాళ్ళైతే ఫ్రెండ్స్ ఈరోజు చికెన్ బిర్యానీ చేసి అందరం కలిసి తిన్నామని చెప్పేసి మా బాబు అందరినీ తినేలా చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలలో తింటారు ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా తినేవాళ్ళు తక్కువైనారు.
ఏం బాగా
దాల్చిన
లోహిత్ నిద్రపోతున్నాడు అబ్బా, వాడు లేచిండు తెరువు లేచి ఏడ్చాడులే.
టైం లేదు. దాల్చా అంట.
ఓ మాది మర్చిపోయింది,
దా వినయ్ వినయ్
అబ్బా ఏం తీసుకుంటాను మరి? సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము కడపకు వచ్చాము. కడపకు మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చాము కాబట్టి చికెను, మటను, మటన్ బిర్యానీ, పెరుగు చట్నీ, రసము, తెల్లన్నం చేసింది. ఇవాళ అందరం కలిసి తింటున్నాము. మీరు ఏమేమి చేస్తున్నారో ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఈరోజు సండే కదా, ఫస్ట్ అందరికీ హ్యాపీ సండే చెప్తున్నాను.
పురాకే నేను వంట చేసిన పెరుగు చట్నీ.
బావ బావ బాగా
హాయ్ ఫ్రెండ్స్, అందరి పేర్లు మళ్ళీ ఒకసారి చెప్తా ఫ్రెండ్స్. నా పేరు జయశంకర, నేను మా పెద్దన్న పేరు రాజా, ఇక్కడ ఇక్కడ పెద్దన్న కొడుకు పేరు ఈశ్వర, ఆడ పెద్ద వదిన పేరు రా రాజేశ్వరి, ఇంకా ఆడ స్వప్న మీకు తెలుసు, ఆడ మా భార్య రమాదేవి తెలుసు, ఇక్కడ మా భార్య చెల్లెలు మాధవి చిన్న పాప, ఈడ హరి ఆమె భర్త, ఊరు వచ్చేసి కడప ఫ్రెండ్స్.
ఇంకా బాగా పెట్టాను.
బాగుంది కదా.
బాగుందిలేరి.
అక్క ఆ రోజు
ఏదేమైనా ఒకరిద్దరు తినండి, ఇట్లా కలిసి తింటే
కాదు, ఆ రోజు అయినా మేము చిన్నంగా చూసి ఫస్ట్ సారి చేసినాం. ఇది రెండోసారి చేయడం అంతే. కానీ ఈసారి టైం ఉంది అక్క చెప్పు.
బాగుంది. టైం లేదు లేదు ఎండల్లోనూ ఇంకా ఏం చేయాలంటే
టైం ఏముంది చేస్తాం.
అందరినీ కాదు, స్వప్న అని అడుగు, బాగుందనే చెప్తాను, బాగా చెప్తాను స్వప్న.
స్వప్న ముందే చెప్పింది.
ఎవరి కాడికి మీదులు కోసి
అవురా అమ్మ బిర్యానీ తినచ్చా? మర్చిపోయినా, తినచ్చా?
చేప, చికెను, మటన్ తక్కువే కదా.
మేము చేప తెద్దాం అనుకున్నాము.
నిలబె
చేప
చేప చిన్న కోళ్ళు అన్నీ కోసి ఏం చేస్తాం కదా.
ఓకే ఓకే.
చికెన్ కూడా తినుకోకుండా ఫస్ట్ టైం.
అబ్బో ఓ లేచినాడు. YouTube channel. Hi friends, చిన్న హీరో ఇందాక నిద్రపోతున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంటర్ అయినా నానా లోహితు, ఏంది నానా నువ్వు నిద్ర లేపి యూట్యూబ్లో పరిచయం చేస్తాను
బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
అప్పుడు తీసుకుంటే వీడియో కాల్ బుడి బుడి
యాడా
అనా అంటే హరి నిద్ర లేచని ఏడ్చుడు ఏడ్చుడు హరి లేచి గమ్మన కూర్చుంటాడు నిద్రలో.
మొలకలు పడతాను
నవ్వుతాడు లేచి.
అనన్నా బాబాయ్. హాయ్ ఫ్రెండ్స్, చిన్న హీరో ఇప్పుడు లేచినాడు ఫ్రెండ్స్.
ప్లేట్లో పెట్టాను.
అప్పుడు నీ ఇక్కడ కాడ తింటాను ఇట్లా.
అలాగా ఏం చేయి దుప్పుతుంది?
ఇంకా
నా రసం ఉంది, పెరుగు ఉంది నాకు.
హరి పిలుస్తున్నాడు వదినా, వదినా నిన్నే నిన్నే వదినా.
అరే నిన్నే అమ్మా
రసము పెరుగు బాగా వేసుకుంటున్నా.
కూర కూర కొత్త అంతా మనమే తినాలి వేసుకొని
బో వాళ్ళ పిన్ని బాబాయ్ కాడన్నారా. అందరం తినేసినాం ఫ్రెండ్స్.
అందరం తిన్నా, నేను తినలే ఇంకా.
రైతు అన్నా
నువ్వు తినేది
అదా అదా.
అందరం తిన్నాం ఫ్రెండ్స్. మీరు తిన్నారా ఫ్రెండ్స్? Happy Sunday friends.
అందరికి హ్యాపీ సండే అంటే చెప్పునానా?
చేయి చూపి,
ఏడుంది మాది? ఏది మాది?
చేయి చూపి, చేయాలి.
ఒక్కటే తినకూడదు కదా, నేను కూర్చుంటారు తోడు.
ఇదే పిలిచావా? అది కూడా సాయంకాలం ఫోన్ చేస్తాను కదా.
మాది అయితే మొత్తం ఒకటే. నీ మాది ఒకదానివేనా?